Hello everyone, welcome to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని సమ్మర్ స్పెషల్ అయిన మ్యాంగో ఫలూదాని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ఎక్కువగా శ్రమ పడవలసిన అవసరమే లేదండి. కొన్ని ఐటమ్స్ ముందుగానే చేసుకొని ఉంచుకుంటే మన ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినా, లేదు అంటే మన ఇంట్లో ఎలాంటి బర్త్డే పార్టీస్ అయినా అకేషన్స్ అయినా జరిగినప్పుడు సైడ్ డిషెస్గా లేదంటే welcome డ్రింక్గా ఈ ఫలూదాని చేసి పెట్టారంటే మీ ఇంటికి వచ్చిన వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగానే కొన్ని ఐటమ్స్ అయితే ముందుగా చేసుకోవాలని చెప్పాను కదా, అందులోనే మనకి సబ్జా సీడ్స్ అన్ని దొరుకుతాయి కదా, వాటినైతే టూ స్పూన్స్ వరకు ఇలా వాటర్లోని సోక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత ఇవి చూస్తే మంచిగా సోక్ అయిపోతాయి అన్నమాట. సో ఇంతేనండి వీటి ప్రాసెస్. ఆ తర్వాత సేమియాని తీసుకొని మంచిగా వాష్ చేసుకొని వీటిని నార్మల్ ప్లెయిన్ వాటర్లోని ఉడికించి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఆ తర్వాత జల్లీ గురించి జల్లీ కోసం నేను మ్యాంగో జల్లీని తీసుకున్నాను. అందులో ఇలా షుగర్ కలిపి ఒక ప్యాకెట్ ఉంటుంది, దాన్ని ఒక టూ స్పూన్స్ వరకు తీసుకొని ఎంత కావాలో అంతే చేసుకుంటున్నాను అనమాట. సో చిన్న బౌల్లో నేనైతే చేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసి పొయ్యి మీద ఒక జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచుకుంటే మనకి జల్లి అనేది రెడీ అయిపోతుందండి. ఇది పెద్ద ప్రాసెసే కాదు. సో ఇలా ఆవిరి వచ్చినంత వరకు మనం వేడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మంచిగా మనకి సేమియా కూడా ఉడికిపోయింది కదా, దీన్ని మనం స్టెయినర్ చేసుకొని నార్మల్ ఐస్ వాటర్ తోటి కొంచెం వాష్ చేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి సేమియా అనేది అంటుకోకుండా విడివిడిగా వస్తుందన్నమాట. సో ఇలా వాష్ చేసిన తర్వాత ఒక బౌల్లోని ఐస్ వాటర్ వేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే మంచిగా చిల్ అవుతుంది. ఇప్పుడు సేమియా కూడా రెడీ అయిపోయింది కదా. ఆ తర్వాత మనం చల్లారి పెట్టుకున్న మనం జల్లీని కూడా రెడీ అయిపోయింది. ఈ జల్లీని కూడా ఒక బౌల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత వేరొక బౌల్లోని వన్ అండ్ హాఫ్ వరకు చిక్కటి మిల్క్ని అయితే తీసుకుంటున్నాను. మీరు ఏ మిల్క్ తీసుకున్నా పర్వాలేదండి, నేనైతే కాచి మరగబెట్టుకున్న మిల్క్ని అయితే తీసుకుంటున్నాను. దాంట్లోని త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా త్రీ టేబుల్ స్పూన్ వేసిన తర్వాత two tables or three tables వరకు మిల్క్ పౌడర్ని అయితే తీసుకోవాలి. మీకు ఏ కంపెనీ ఉన్నా సరే పర్వాలేదు. మిల్క్ పౌడర్ త్రీ టేబుల్స్. తర్వాత కార్న్ఫ్లోర్, కస్టర్డ్ పౌడర్ అంటారు, కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మంచిగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. పాలన్నీ కూడా మంచిగా మరిగి చిక్కబడేంత వరకు మరిగించుకోవాలన్నమాట. మరుగుతునేటప్పుడు కొంచెం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకుంటే మనకి పాలు అనేవి ఎక్కడ మాడకుండా ఉంటాయి. తర్వాత one and half teaspoon మ్యాంగో ఎసెన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. కలర్ కోసం ఎల్లో జెడ్ జెల్ కలర్ని అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పాలన్నీ కూడా మంచిగా చల్లారిన వరకు కలిపి పెట్టుకోవాలి, లేదు అంటే మేకడ కట్టేస్తుందండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టో మనకి ప్రాసెస్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది అనమాట. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోయేటప్పుడు గాజు గ్లాసెస్ ఏమైనా తీసుకొని దాంట్లోని రోజ్ సిరప్ అయినా, లేదు అంటే మన స్ట్రాబెర్రీ క్రష్ ఉంటుంది కదా, దాన్నైనా సో గ్లాసెస్కి ఇలా గార్నిష్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా సోక్ చేసుకున్న సబ్జా సీడ్స్ని వన్ స్పూన్ వరకు వేసుకొని, తర్వాత జల్లీని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటిని టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి గ్లాసెస్లోని. ఆ తర్వాత మనకి డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకోవాలి. ఇందులో టూటీ ఫ్రూటీస్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత చిల్లైన సేమియాని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా టూ టేబుల్ స్పూన్స్ వరకు సేమియాని యాడ్ చేసిన తర్వాత మళ్ళీ జల్లీని అయితే యాడ్ చేసుకొని, తర్వాత టూటీ ఫ్రూటీస్ లేదంటే డ్రై ఫ్రూట్స్ వేసుకొని, మన దగ్గర ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఐస్ క్రీమ్స్ ఉన్నా, లేదు అంటే బయట కొనుక్కున్న ఐస్ క్రీమ్స్ మీకు నచ్చిన ఫ్లేవర్స్లో ఏ ఐస్ క్రీమ్స్ ఉన్నా సరే టూ స్కూప్స్ మాత్రం వేసుకోవాలి. మీ దగ్గర ఐస్ క్రీమ్ లేదు అంటే స్కిప్ చేసేయండి, డైరెక్ట్గా మిల్క్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. కానీ ఐస్ క్రీమ్ వేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. సో పై వరకు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిల్క్ని యాడ్ చేసుకుని తర్వాత టూటీ ఫ్రూటీస్, జీడిపప్పు, అలాగే మన డ్రై ఫ్రూట్స్ని అన్నిటినీ యాడ్ చేసుకుంటే మనకి మంచిగా ఫలోదా అనేది రెడీ అయిపోయిందండి. మన ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చారు అంటే క్షణాల్లో చేసి పెట్టుకోవచ్చు. కొంచెం ప్రాసెస్ ముందుగా రెడీ చేసి ఉంచుకొని ఫ్రిడ్జ్లో చిల్ చేసుకొని ఉంటే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు కనుక వస్తే అప్పటికప్పుడు చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఈ వేసవిలోని మన బాడీ హీటింగ్ తగ్గించే మంచి రెసిపీ అని చెప్పచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనుక్కునే ఫలోదా కన్నా ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఈ ఫలోదా అయితే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట.
ఒకసారి నేను చెప్పే కొలతలతో మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయడమే కాదు, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంచెం మందికి రీచ్ అవుతాయి అన్నమాట. సో నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల నేను చేస్తున్న ప్రతి ఒక్క వీడియో మీ నోటిఫికేషన్లోకి వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. Bye bye.